హైడ్రాపై స్టే ఇవ్వలేం high court. Hyderabad Disaster Response and Asset Protection Agency హైడ్రా ఏర్పాటును నిలిపివేయమని హైకోర్టు స్పష్టం నిలిపివేయలేమని హైకోర్టు స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 99పై స్టే ఇవ్వడానికి నిరాకరించింది. అయితే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC చట్టప్రకారం హైడ్రాకు అధికారాలు ఎలా కట్టబెడతారని సర్కారును ప్రశ్నించింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉత్తర్వులు జారీ చేసేటప్పుడు చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలి తప్ప ఇష్టారాజ్యంగా జీవోలు ఇవ్వకూడదని స్పష్టం చేసింది. హైడ్రా ఏర్పాటులో చట్టబద్ధత లోపించినట్లు కనబడుతుందని పేర్కొంది. ప్రత్యేక చట్టం లేకుండా ఏర్పాటైన హైడ్రా పనితీరు ఆందోళన కలిగిస్తుందని వ్యాఖ్యానించింది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపడుతుండడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా ఏర్పాటు, విధులు, చట్టబద్ధతపై పూర్తి వివరాలు సమర్పించాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం అలియాపూర్ గ్రామానికి చెందిన గ్రామంలోని తమ నిర్మాణాలను కూలగొట్టడాన్ని సవాలు చేస్తూ డి లక్ష్మి హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. హైడ్రా ఏర్పాటు చట్ట విరుద్ధమని, ఈ మేరకు జారీ చేసిన జీవో 99ను కొట్టివేయాలని కోర్టును కోరారు. చట్టబద్ధత లేని నోడల్ ఏజెన్సీగా ఉన్న హైడ్రాకు విపరీత అధికారాలు కట్టబెట్టడం చెల్లదని, నోటీసులు కూడా జారీ చేయకుండా నిర్మాణాలను కూల్చడం చట్టవిరుద్ధమని పేర్కొన్నారు. ఈ పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ శుక్రవారం విచారణ చేపట్టారు. వాదనల అనంతరం కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని ఆదేశించారు. కూల్చివేతల విషయంలో ఆస్తుల టైటిల్, విద్యుత్ బిల్లుల రసీదులు తదితరాలను పరిశీలించాలని హైడ్రాకు స్పష్టం చేశారు. తర్వాత నోటీసులు జారీ చేసి చట్టప్రకారం ముందుకు పోవాలని మరోసారి తేల్చి చెప్పారు. తదుపరి విచారణను ఈ నెల 19కి వాయిదా వేశారు. ఫైనల్గా హైడ్రాకు స్టే ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. అలాగే జలవనరులు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణతో పాటు ప్రకృతి వైపరీత్యాల సమయంలో సత్వర స్పందన కోసం ఏర్పాటైన Hyderabad Disaster Response and Asset Protection Agency హైడ్రా పైగా ప్యాలెస్ కేంద్రంగా కార్యకలాపాలు సాగించనుంది. బేగంపేటలోని వారసత్వ కట్టడం పైగా ప్యాలెస్ను హైడ్రా హెడ్ క్వార్టర్స్గా మార్చాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీనికి సంబంధించి దస్త్రం 1-2 రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు చేరనున్నట్లు తెలిసింది. ఔటర్ రింగ్ రోడ్ ORR లోపట ఉన్న 2053.44 చదరపు కిలోమీటర్లు ప్రాంతం హైడ్రా పరిధిలోనికి రానుండటంతో అందుకు తగ్గట్లు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్యాలెస్కు సుదీర్ఘ చరిత్ర. దాదాపు 119 ఏళ్ల క్రితం 5-6 ఎకరాల స్థలంలో సువిశాలంగా రెండు అంతస్తుల్లో యూరోపియన్ శైలిలో పైగా ప్యాలెస్ నిర్మితమైంది. మీర్ మహబూబ్ అలీఖాన్ వద్ద ప్రధానమంత్రిగా పైగా వంశానికి చెందిన నవాబ్ వికారుల్ ఉమ్రా పనిచేశారు. ఆయన 1900లో ఈ ప్యాలెస్ నిర్మించారు. వారి వంశం పేరుతోనే ఇది పైగా ప్యాలెస్గా మారింది. ఈ భవనం నిజాంకు నచ్చడంతో ఉమ్రా ఆయనకు బహుమతిగా ఇచ్చారు. మీర్ మహబూబ్ అలీఖాన్ ఈ కుటుంబం సమేతంగా అప్పుడప్పుడు ఈ ప్యాలెస్కు వచ్చి గడిపేవారు. 2008 అక్టోబర్ 24 నుండి ఈ ప్యాలెస్ అమెరికన్ కాన్సులేట్గా మారింది. అమెరికన్ కాన్సులేట్ కోసం నానక్రామ్ గూడలో అత్యాధునిక భవనం నిర్మించడంతో 2023 మార్చి 20 అక్కడకు వెళ్ళింది. హెచ్ఎండిఏ ఆధీనంలో ఈ భవనం అప్పటి నుంచి ఖాళీగానే ఉంది. ముఖ్యమంత్రి ఆమోదముద్ర పడిన తర్వాత కొన్ని మరమ్మతులు చేయించి పైగా ప్యాలెస్ను హైడ్రాకు అప్పగించనున్నారు. నగరం మధ్యలో ఉండడమే కాకుండా సౌలభ్యం, భద్రత, ఇతర కోణాల్లోనూ ఈ భవనం ఉత్తమమని ప్రభుత్వం గుర్తించింది. పరిపాలనాపరమైన సౌలభ్యం కోసం హైడ్రాను ముందు మూడు జోన్లుగా విభజించనున్నారు. నార్త్ జోన్లో సైబరాబాద్, సౌత్ జోన్లో రాచకొండ, సెంట్రల్ జోన్కు హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లలోని ప్రాంతాలను రానున్నాయి. సెంట్రల్ జోన్ కార్యాలయం ప్రస్తుతం హైడ్రా కమిషనర్ కూర్చుంటున్న బుద్ధ భవన్ కేంద్రంగా పనిచేయనుంది. సౌత్ జోన్ ఆఫీస్ మేడిపల్లి వైపు, నార్త్ జోన్ ఆఫీస్ కోసం శేరిలింగంపల్లి, మాదాపూర్ వైపు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాల వివరాలను ప్రభుత్వం ఆరా తీస్తుంది. హైడ్రా హెడ్ క్వార్టర్స్లో ఎస్పీ హోదా ఉన్న ఓ ఐపీఎస్ అధికారి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఉండనున్నారు. ఆపై ఒక్కో జోన్కు నాన్ క్యాడర్ ఎస్పీ స్థాయి అధికారులు నేతృత్వం వహించనున్నారు. ప్రతి ఎస్పీ డిజాస్టర్ మేనేజ్మెంట్తో పాటు అసెట్ ప్రొటెక్షన్స్ పర్యవేక్షిస్తారు. మొదటి అంశంలో ట్రాఫిక్ పోలీసులు, రెండో అంశంలో జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి పనిచేస్తారు. హైడ్రా పరిధిలోకి జీహెచ్ఎంసీతో పాటు ఓఆర్ఆర్ లోపల ఉన్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, ప్రత్యేక పరిపాలనా బాడీలు, ఇండస్ట్రియల్ ఏరియాలు వస్తున్నాయి. వాటికి సంబంధించిన చట్టాల ప్రకారం ఈ అధికారులు పనిచేస్తారు. హైడ్రాలో ఏర్పడే మూడు జోన్లతో కలిపి 72 ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయి. ఇవన్నీ తమ పరిధిలో విపత్తు స్పందన, ఆక్రమణ నిరోధంతో పాటు అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకుంటున్నాయి. అలాగే ప్రస్తుతం ఆయా ప్రాంతాల్లో చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణపై జీహెచ్ఎంసీ అధికారులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తున్నారు. హైడ్రా పరిధి మొత్తానికి కలిసి ఈ విభాగం పరిధిలో ఓ ఠాణా ఏర్పాటు కానుంది. ఏసీపీ స్థాయి అధికారి నేతృత్వంలో పనిచేసే ఈ పోలీస్ స్టేషన్ను పైగా ప్యాలెస్లోనే ఏర్పాటు చేయనున్నారు. జలవనరులతో పాటు ప్రభుత్వ భూముల కబ్జాలకు సంబంధించిన కేసుల నమోదు, దర్యాప్తు జరుగుతుంది. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్, భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్తో పాటు హైడ్రా ఆర్డినెన్స్ చట్టం ఆధారంగా ఈ ఠాణా పనిచేస్తుంది. పోలీసు, జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారుల ఫిర్యాదు మేరకే కాకుండా కీలక అంశాలపైనా ఈ ఠాణా దృష్టి పెట్టనుంది.